పేరన్నా?
పూర్ణచంద్ర కార్పెంటర్ కార్పెంటర్
ఏం చేస్తారు మీరు? కార్పెంటరా? కార్పెంటర్. మరి పనులు వస్తున్నాయా మీకు? ఏంటి పరిస్థితి?
పనులేం లేవండి, ఐదు సంవత్సరాలు అనాథలం అయిపోయాం.
హ్మ్. ఎందుకనన్నా?
ఎందుకనే ఉంది ప్రభుత్వం అలా ఉంది.
ఆ! హ్మ్. అంటే మీకు డబ్బులిచ్చి ఆదుకుంటున్నాను, నవరత్నాలు ఇచ్చి ఆదుకుంటున్నాను.
ఎవరికండి, ఆడవాళ్ళకి వరకు పని చేస్తాయి, మగోడేమో ఇదే బారా దీంట్లోకి వెళ్తాను పని చేస్తాడు డబ్బులు.
హ్మ్. హ్మ్.
ఆడవాళ్ళకి కూడా ఉపయోగపడవు.
హ్మ్.
ఆడు పని పోవట్లేదు, బేవర్సలు చేసాడు.
హ్మ్. హ్మ్.
వర్కులు అనేది కష్టపడే తత్వం లేదు ఇప్పుడు.
హ్మ్.
అంతా బేవర్స్గా నవరత్నాలు తిని బతికేద్దాం, స్టోర్ బియ్యం తిని బతికేద్దాం
హ్మ్. అంతే.
అంతే. ఇసుక లేదు,
హ్మ్. అంటే ఐదేళ్ళు అవుతుంది కదా! అందుబాటులోకి రాలేదా మీకు?
ఏమి లేవండి.
ఆ!
వాళ్ళు బాగా కడుపు నిండినోడికే బాగుంది, కష్టపడేవాడికి లేదు.
హ్మ్. హ్మ్. అంటే పేదోడి ప్రభుత్వం అని చెప్తుంది కదా! ఇప్పుడు పైన.
పేదోడి ప్రభుత్వం అంటే వాళ్ళకి, ఎందుకంటే జగనన్న ప్రభుత్వం వాళ్ళ వరకే పేదోళ్ళు అనమాట.
హ్మ్. హ్మ్.
నవరత్నాలు అందేది ఎవరికి?
హ్మ్.
తాగుబోతులకిను వాటికి పక్కా తాగుబోతులు చేశారు.
హ్మ్.
తెల్లారుజాము నాలుగింటికే ఐదింటికి తీస్తున్నారు బార్లు.
హ్మ్.
అది కూడా బ్రహ్మాండంగా జరుగుతుంది.
అప్పుడు మందనేది తీసేస్తామని హామీ ఇచ్చాడు కదా! జగన్మోహన్ రెడ్డి.
పెంచాడు కదా, ఇప్పుడు రేట్లు పెంచాడు.
ఆ! హ్మ్.
ఎందుకు పెంచాడంటే ఆడు ఒళ్ళు బలితో అవుతున్నాడు, ఆ రేటు వల్ల మానేస్తాడు.
హ్మ్.
ఎవడు మానేస్తాడండి?
హ్మ్.
ఇదివరకంటే ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో యాభై రూపాయలు క్వార్టర్ తాగైనా సరే నాలుగు వందల యాభై రూపాయలు తీసుకెళ్ళాడు.
హ్మ్. హ్మ్.
ఈడి ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు లేబర్ అయింది, పనులు లేవు, పనోడు బిజీ అయిపోయాడు తాగుడికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
వెయ్యి రూపాయలు ఇచ్చినా చాలట్లా, ఇంకెక్కడ సరిపోతుంది చెప్పండి.
హ్మ్. అదే. అన్న అంటే ఇప్పుడు గెలిపించుకున్నారు కదన్నా ఓటేసి మరి.
గెలిపించుకున్నారు కర్మజాల, ఒక్క ఛాన్స్ అన్నాడుగా మన ప్రభుత్వం, ఒక ఛాన్స్ అన్నాడు కదా.
ఆ! హ్మ్.
ఇప్పుడు వాళ్ళ నాన్నగారు చేశారు, బాగా చేశాడు, అలాగే ఈయన కూడా అలాగే చేస్తాడు అనుకున్నాను.
హ్మ్. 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 అదే. అన్న చెప్పండి. చెప్పండి.
లేబర్ బాగా నాశనం అయిపోయాడండి, కష్టపడే తత్వం లేదు.
హ్మ్. హ్మ్.
మెటీరియల్, రా మెటీరియల్ విపరీతంగా పెరిగిపోయింది. బిల్డింగ్ కట్టుకునేవాడు కూడా ముందు మెటీరియల్ కన్నా లేబర్ ఎక్కువైపోతుంది, లేబర్తో పాటు మెటీరియల్ ఎక్కువైపోతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా ఏం కట్టుకుంటాడు కస్టమర్?
అంటే ఏమన్నా అభివృద్ధి చేస్తున్నారా అసలు?
అభివృద్ధి అనేది కనబడుతుందిగా.
ఆ!
ఎందుకంటే ఇంకా ఇంకొక ఐదు సంవత్సరాలు ఉన్నాడు అనుకో, ఎదటివాడి మెడలో జో జోబు బంగారం ఉంటే లాక్కు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇళ్లలో దూరతారు, దూరుతున్నారు ఆల్రెడీగా,
హ్మ్.
పట్టుకొని లాక్కొని నిలువు దోపిడీ అంటారు కదా.
హ్మ్. అదే.
అదే వెంకన్న బాబుకి ఇచ్చే బదులు జగనన్న బాబుకి ఇస్తే సరిపోద్ది.
హ్మ్. హ్మ్.
ఆయన ఇంకొక ఐదు సంవత్సరాలు ఉంటే అది
అదే. అంటే ఈరోజు నేను మంచి చేస్తున్నా, నా మీద అబద్ధ ప్రచారం చేస్తున్నారు ఈరోజు అంటున్నారు ఈరోజు.
అలా కాదుగా. ఆయన ప్యాలెస్లో ప్యాలెస్లో ఉంటున్నాడు కదా, ఆయన ప్యాలెస్లో ఉంటున్నాడు, పబ్లిక్లో మనం ఉంటున్నాం. ఇక్కడ మేము నుంచుంటున్నాం, వెళ్ళేవాడు వచ్చేవాడు ఆడి కష్టం ఏంటో మాకు తెలుస్తుంది, ఆడికేం తెలుస్తుంది?
హ్మ్. హ్మ్. అదే.
ఓటు వేసినందుకు బుద్ధి బాగా తెచ్చారులే.
హ్మ్.
అంటే ఈరోజు నేను సిద్ధం అంటున్నాడు నూట డెబ్బై ఐదు.
ఆయన సిద్ధం కాదు, నాశనం అవడానికి సిద్ధం.
హ్మ్.
ప్రతి సామాన్యుడు నాశనం అవడానికి సిద్ధం.
హ్మ్.
అది
అదే. అంటే ఈరోజు ఎలక్షన్స్ దగ్గరలో రాబోతున్నాయి రెండు నెలల్లో.
ఆయన నిరూపిస్తారులే, అది కంగారేం లేదు.
ఎలాంటి పరిస్థితి? హ్మ్.
ఏంటి ఇప్పుడు seventy five seven one seventy five అంటున్నాడు కదా, వన్ సెవెంటీ ఫైవ్కి ఫైవ్ వస్తాయో రావో చూసుకోమన్నాడు.
హ్మ్. హ్మ్. అదే.
అది వన్ సెవెంటీ ఫైవ్కి ఫైవ్ వస్తాయేమో కనుక్కోమన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆయన ఆయన నిరూపించుకోమని.
అదే. అంటే ఇక్కడ విజయవాడ పార్లమెంట్‌కి వచ్చేసరికి కేశినేని నాని గారు వైసీపీకి వెళ్లారు కదా!
ఆయన గెలవడండి, లేదు, ఉండదు, ఏముండదు.
ఆయన ప్రభావం ఏమైనా ఉంటుందంటారా? హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా జెండా ఇప్పుడు పబ్లిక్లోకి వచ్చేపాటికి టీడీపీయా వైసీపీయా కమ్యూనిస్టా కాంగ్రెసా అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కానీ నాయకుడు అనేది సా పెద్ద నాయకుడు ఉంటాడు. ఇప్పుడు చంద్రబాబు ఉన్నాడు, జగన్ ఉన్నాడు, వాళ్ళ చూసి ఓట్లు వేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ మామూలుగా అదొకటి మన కృష్ణా జిల్లాలో రెండు సార్లు గెలుతూ ఈయన ఒకడు లగడపాటి గెలిచారు అంతే.
హ్మ్. అదే. అదే.
మూడోసారి గెలుతాడనేది ఆయనకి తెలుసు.
హ్మ్.
ఇంకా పార్టీ మారితే ఏమన్నా మూడోసారి గెలవడానికి అవకాశం ఉంటుంది అనేది ఆయన జంప్ అయి ఉంటాడు.
హ్మ్. అదే.
అంతేగాని తెలుగుదేశంలో ఉంటే గెలవడు, అందులో ఉన్నా గెలవడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్ని గారిగానే ఉంటే అవకాశం వస్తుంది.
అదే.
మళ్ళా ఒక ఛాన్స్ అంటారుగా కొత్తది,
హ్మ్. అన్న అంటే ఇప్పుడు గతంలో అన్నా క్యాంటీన్‌లు ఉండేవి. అవి తీయించేశారు కదా!
ఐదు ఇచ్చారు.
ఎలా అనిపించింది అసలు?
అది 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 ఉంటే సామాన్యుడు ఒక ఐదు రూపాయలు తినడానికి కూడా అవకాశం ఉండేదిగా, అది లేదు.
హ్మ్. హ్మ్. అంటే ఈరోజు గతంలో బాదుడే బాదుడు అంటూ కూడా ఎన్నో ఆరోపణలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారు.
చెప్పు,
మరి ఈరోజు ఎలా ఉన్నాయి కరెంటు బిల్లులు గాని, బస్ ఛార్జీలు?
బాధుడు బెమ్మాణం పోతున్నాడుగా.
ఆ!
ఇంకా నడిచినందుకు కూడా ట్యాక్స్ వేస్తాడు ఇంకొక ఐదు సంవత్సరాలు ఉంటే.
హ్మ్.
నడుస్తూ ఉంటే రోడ్డు మీద మేము రోడ్లు వేయించాము, నడిచినందుకు ఇంతనే ట్యాక్స్ కావాలంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
అంతే. అదే. మరేంటన్నా ఇక్కడ మీరు గెలిపించుకున్న ఎమ్మెల్యే గతంలో వెల్లంపల్లి గారిని తీసుకెళ్ళి ఈరోజు సెంట్రల్ నియోజకవర్గానికి ఏసారు.
గెలవడానమ్మా.
ఆ!
ఇప్పుడు కొద్ది మార్పు చేస్తే అటు ఇటు ఇటు అటు కప్పగింతలే అంటారు చూడండి, కోతి కొమ్మ చాట ఆడతారే అలాగ ఆడుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
రాష్ట్రాన్ని అలా చేసాడు.
హ్మ్.
ఆయన ఆడుతూ ఉన్నాడు, జనాలను ఆడిచ్చాడు.
హ్మ్.
తర్వాత ఇప్పుడు ఎమ్మెల్యేని ఇటు అటు తీసుకెళ్ళి అటేం తెలుసు.
హ్మ్.
ఇప్పుడు ఆల్రెడీగా గెలిచి ఉన్నాడు ఆయన, ఎవరో మల్లా విష్ణు గారు, మల్లా విష్ణు గారు గెలిచి ఉన్నారు.
హ్మ్. మల్లా విష్ణు. హ్మ్.
ఆయన ఆయనకి ఇవ్వాలిగా, స్థానికుడు ఆయన.
హ్మ్. హ్మ్. అంటే ఇక్కడ ఆయన అభివృద్ధి ఏమన్నా చేసారా నాలుగున్నరేళ్లలో వెల్లంపల్లి?
ఇగో ఇది ఈ రోడ్డే నాలుగు సంవత్సరాలు పట్టింది, ఈ రోడ్డే.
హ్మ్. హ్మ్.
అది అదే అభివృద్ధి చేశారు అయ్యా.
అంతే. అంటే ఈరోజు ఎలా ఉండబోతుంది? రెండు నెలలు ఎలా అంటే టీడీపీ, జనసేన కలిసి కూడా ఉమ్మడి అభ్యర్థులు ఆ!
హండ్రెడ్ పర్సెంట్ వస్తారు. ఎందుకంటే మొన్న చేసిన తప్పు ఈసారి చేయలే వాళ్ళిద్దరు, నాకు తెలిసి.
హ్మ్. అదే. అదే.
అన్న మరి రాజధాని ఉన్నప్పుడు ఎలా ఉంది? ఇక్కడ రాజధాని ప్రాంతం పక్కనే ఉన్నారు మీరు కూడా.
అవును, పనులు అసలు మామూలుగా అంటే ఎక్కడి నుంచి వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ బతికారు.
అప్పుడు ప్ర- పనులు జరుగుతున్నప్పుడు కానీ. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఉన్నవాడే బతకట్లా, బతకలేకపోతున్నాడు.
ఇక్కడున్నోళ్ళు వెళ్ళిపోతున్నారు. హ్మ్.
అది
అంటే మూడు ప్రాంతాల అభివృద్ధి కోసం మూడు రాజధానులు అని చెప్పి మాట్లాడారు కదా!
వంద ఉత్తిదే టైం పాస్. అది అది ఆయన టైం పాస్.
హ్మ్. హ్మ్.
ఆయన వాల్యుబుల్ స్థలాలు ఉన్నట్టుకుండా ఇక్కడ అవి పెంచుకోవడానికి మూడు రాజధానులు చేస్తారు.
హ్మ్. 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 అంటే సో పేదోడు సొంత ఇంటికల నెరవేర్చాను, సెంటు స్థలం ఇచ్చాను ఈరోజు ఇల్లు కట్టుకోవడానికి.
ఏమి లేదు. ఏ ఎవరికి ఇచ్చారు చెప్పను?
హ్మ్.
ఏ అడవిలో కొండపల్లి ఆ లోపల ఎక్కడో అడవిల్లో ఆ చెట్లో ఎక్కడ ఉందో కూడా అడిగి తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది పరిస్థితి.
అదే. ఓకే అన్న. Thank you.
Okay.